Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో చాలా ఉపయోగకరమైందండి. వర్క్ ఫ్రమ్ హోమ్ మన ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ మీద 20 లక్షల ఉద్యోగాల వరకు ఇస్తామని హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఈ 20 లక్షల ఉద్యోగాల్లో భాగంగానే వర్క్ ఫ్రమ్ హోమ్ అట. అంటే చదువుకొని ఏ పని చేయకుండా ఇంటి వద్ద ఉండి తమ కుటుంబాన్ని చూసుకుంటూ పని చేసుకోవాలనుకున్న నిరుద్యోగులందరికీ కూడా ఇదొక మంచి అవకాశంగా భావించవచ్చండి వర్క్ ఫ్రమ్ హోమ్. ఈ నిరుద్యోగులందరికీ కూడా, అంటే చదువుకున్న నిరుద్యోగులకు మాత్రమే ఇప్పుడైతే అవకాశం వచ్చిందన్నమాట అండి. అంటే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నది చదువుకోలేని వాళ్ళకు కూడా ఉంది. కానీ ఇప్పుడైతే కనుక చదువుకొని ఎవరైతే గతంలోని ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి ఎస్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి సర్వే జరిగింది కదండి, అప్పుడు మనకి గతంలోని సర్వే జరిగినప్పుడు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి ఎవరైతే ఎస్ అని పెట్టారో వాళ్ళ పేర్లు అయితే కనుక సచివాలయంకి అయితే కనుక వచ్చాయన్నమాట అండి. ఈ సచివాలయంలో వాళ్ళ పేర్లకు సంబంధించిన డేటా తీసుకోవాల్సిందిగా గవర్నమెంట్ నుంచి అయితే కనుక ఆదేశాలు వచ్చాయన్నమాట అండి. అంటే అప్పుడు ఎవరైతే సర్వేలో పాల్గొని ఎస్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు మళ్ళీ కొత్తగా సర్వే చేస్తున్నారన్నమాట అండి. దాని పేరే వర్క్ ఫ్రమ్ హోమ్ న్యూ మాట. ఈ ఆప్షన్ అయితే కనుక మనకు ఓపెన్ అయింది సచివాలయాల్లో. మీకు సచివాలయాలకు మీరు వెళ్లకుండానే సచివాలయ సిబ్బంది మీ దగ్గరకు వచ్చి మీ డేటాని తీసుకుంటారన్నమాట అండి. అంటే ఆ సర్వేని ఇంకొంచెం ఎక్స్టెన్షన్ చేస్తూ మళ్ళీ సర్వే చేస్తారన్నమాట అండి. ఈ సర్వే ఎలా ఉంటుంది, అసలు మీ దగ్గర ఉంచుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అలాగే సచివాలయం సిబ్బంది మీ దగ్గరకు రాకపోతే మీరు వెళ్ళొచ్చా, లేకపోతే వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయాలా, అలాగే డాక్యుమెంట్స్ ఒరిజినల్ ఉండాలా, జిరాక్స్ కాపీ ఉండాలా, ఇంకా సచివాలయం సిబ్బంది వచ్చినప్పుడు మీరు లేకపోతే ఎలాగా, ఈ విషయాలన్నింటి గురించి ఈరోజు డీటెయిల్గా మనం తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఈ వీడియోను 10 మందికి పంపిస్తే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా చాలామంది కొంత కాకపోతే కొంతైనా సరే ఇంటి వద్ద నుండి ఉద్యోగం చేసుకుంటూ కుటుంబాలను పోషించుకోవచ్చు అన్న వాళ్ళ ఆశని మనం తీర్చినట్లు అవుతుంది అన్నమాట అండి. సో మరైతే కనుక వర్క్ ఫ్రమ్ హోమ్ న్యూ, ఈ సచివాలయ సిబ్బందికి వచ్చిన కొత్త option work from home new మాట. దీని ద్వారాగా అప్పుడు ఎవరైతే సర్వేలో పాల్గొన్నారో వాళ్ళకి ఎస్ అని వచ్చిన వాళ్ళ ఇంటికి సచివాలయం సిబ్బంది వచ్చినప్పుడు మీ దగ్గర ఉండవలసింది Aadhaar card, passport size photo, అలాగే 10th class మీ క్వాలిఫికేషన్ బట్టి 10th అయితే 10th, ITI అయితే ఐటీఐ, డిప్లొమా అయితే డిప్లొమా, డిగ్రీ అయితే డిగ్రీ, బీటెక్ అయితే బీటెక్, పీజీ అయితే పీజీ. దీనికి సంబంధించిన మార్క్స్ మెమోస్తో పాటు మార్క్స్ మెమోస్ లేకపోతే ప్రొవిజనల్ సర్టిఫికేట్స్ అయినా సరే మీ దగ్గర పెట్టుకోవాలన్నమాట అండి. వీటన్నిటిని కూడా దగ్గర పెట్టుకొని దీంతో పాటు Aadhaar card, ration card, caste certificate, income certificate కూడా ఉంచుకోండి. ఎందుకంటే అన్నీ అడిగే అవకాశం ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు జరుగుతున్న సర్వే అయితే కనుక ఎడ్యుకేషన్కి సంబంధించి జరుగుతుంది అన్నమాట అండి.
ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించి జరుగుతుంది. ఏమో చెప్పలేం, క్యాస్ట్ ఇన్కమ్ అడిగారు అనుకోండి, ఒకవేళ మీ దగ్గర పెట్టుకోవడం మంచిది కదా అని నేను ముందు జాగ్రత్తగా చెప్తున్నాను అనమాట. దీనికి సంబంధించి మొదటగా అయితే కనుక మీ ఆధార్ కార్డుకి సంబంధించి ఓటీపీ వచ్చిన తర్వాత మాత్రమే మీ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. అంటే సర్వే అనేది స్టార్ట్ అవుతుంది అనమాట అండి. మొదటగా మీ ఆధార్ కార్డ్కి ఓటీపీ వస్తుంది. ఆ తర్వాత మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ బట్టి మీరు ఏం చదువుకున్నారు, 10th చదువుకుంటే 10th అని, అలాగే మీ క్వాలిఫికేషన్ బట్టి అక్కడ ఎంటర్ చేస్తారన్నమాట అండి. దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ని కూడా అప్లోడ్ చేయాల్సిన అవకాశం అయితే కనుక ఉంది మాట అండి. ఎందుకంటే అప్లోడ్ చేయాలి, అందుకే నేను అంటున్నాను మీ దగ్గర పెట్టుకోండి. ఒకవేళ చాలామందికి కొంత అంటే డిగ్రీ చదివిన వాళ్ళు పీజీ చదువుతుంటారు, వాళ్ళ సర్టిఫికేట్ మీ దగ్గర లేకపోవచ్చు, కానీ మొబైల్లో ఉండొచ్చు. అలాంటివి మొబైల్లో ఉన్నవి అయితే కలర్ ప్రింట్ తీసుకోండి, లేదా మీరు మీ మొబైల్ నుంచి వాళ్ళకి పంపించే అవకాశం ఉంది అని అనుకుంటే పర్వాలేదు. ఎందుకైనా మంచిదంటే వాటిని ప్రింట్ తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ప్రొవిజనల్ లేని వాళ్ళు మార్క్స్ మేము సెమ్స్ ఉంటాయి కదండి, ఇప్పుడు బీటెక్ అయింది వాళ్ళకి సెమ్కి మార్క్స్ ఉంటాయి కదా, అవి ఎప్పటికప్పుడు వచ్చేస్తుంటాయి కనుక ఆ సెమ్ మార్క్ లిస్ట్ను ఉంచుకోండి. ప్రొవిజనల్ రావడానికి లేట్ అవ్వచ్చు. డిగ్రీ వాళ్ళు ఉన్నారనుకోండి ప్రొవిజనల్, అలాగా మీకు మార్క్ లిస్ట్ కానీ ప్రొవిజనల్ కానీ ఏదో ఒకటి మీ దగ్గర పెట్టుకోవాలన్నమాట అండి. మీకు ఇవన్నీ కూడా మీ దగ్గర పెట్టుకొని ఉంటే సిబ్బంది వచ్చినప్పుడు మీరు అక్కడ వాళ్ళు అడిగిన డాక్యుమెంట్లు ఇచ్చి స్కాన్ చేసి అప్లోడ్ చేసి సక్సెస్ అయిన తర్వాత అప్పుడు మీదన్నది ఫుల్ఫిల్ అయినట్లు మాట అండి. మీ ఫాము అంటే మీ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించిన అప్లికేషన్ ఫుల్ఫిల్ అయినట్లు మాట అండి. సో అందుకే ప్రతి ఒక్కరు కూడా ఈ డాక్యుమెంట్స్ అన్ని దగ్గర ఉంచుకోండి. అలాగే మీ ఆధార్ కార్డుకి ఈకేవైసీ కంపల్సరీ ఉండాలి. అలాగే మీ ఆధార్ కార్డుకి బయోమెట్రిక్ కూడా అయి ఉండాలన్నమాట అండి. మీరు మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటే మీకు ఆధార్కి సంబంధించి ఫోటో వచ్చేస్తుంది కనుక ప్రాబ్లం లేదు. ఒకవేళ మాన్యువల్గా ఏమైనా డాక్యుమెంట్స్ తీసుకుంటే కనుక దాని మీద పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా మీరు పెట్టి ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. అందుకే మీ దగ్గర ఒక సెట్ జిరాక్స్ కాపీ కానీ లేకపోతే ప్రింట్ కానీ తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ఏమో చెప్పలేమండి, అప్లోడ్ చేసిన తర్వాత కాపీ కూడా తీసుకునే అవకాశం ఉంటే మళ్ళీ అప్పుడు పరుగులెత్తాలి. సో అందుగురించి ఒకవేళ మీ ఇంటికి రాలేదు సచివాలయం సిబ్బంది, అప్పుడు మేము ఏం చెయ్యాలి అంటే కనుక మీరు అక్కడికి వెళ్ళండి, సచివాలయంకి వెళ్ళి ఒకసారి కనుక్కోండి మీ పేరు వచ్చిందా లేదా. వస్తే కనుక ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీరు పట్టుకొని వెళ్ళి అక్కడ కూడా అప్లోడ్ చేయొచ్చు మాట అండి. హాలిడేస్ అలాంటివి వచ్చాయనుకోండి రావడం లేట్ అవ్వచ్చు, అలాంటప్పుడు ఇంకా లేట్ అయిపోతుంది అనుకుంటే కనుక మీరు వెళ్ళి అక్కడ మీరు సర్వే చేయించుకోవచ్చు మాట అండి. అయితే ఎవరి పేర్లు వచ్చాయి ఏంటి అని అన్న విషయం అయితే కనుక మీరు సచివాలయంకి వెళ్తేనే మీకు తెలుస్తుంది మాట అండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి మొదటగా స్టార్ట్ అయింది మీ ఆధార్ కార్డ్కి ఓటీపీ, ఆ తర్వాత మీ ఈమెయిల్ ఐడి కంపల్సరీ ఉండాలన్నమాట అండి. మీ ఈమెయిల్ ఐడికి ఓటీపీ కూడా వస్తుందన్నమాట, ఆ ఓటీపీని కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఫేస్ బయోమెట్రిక్ ఉంటుందన్నమాట. మీ ఫేస్ని ఐడిని మీ ఫేస్ బయోమెట్రిక్ తీస్తారన్నమాట అండి. అంటే మీ ఫేస్ని ఫోటో తీస్తారన్నమాట. ఆ తీసిన తర్వాత అప్పుడు నెక్స్ట్ వచ్చేది ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్. మీరు ఎడ్యుకేషన్ ఏది చదివితే అది. ఒకవేళ సపోజ్ 10th చదివారనుకోండి, ఎక్కడ చదివారు, ఏ డిస్టిక్లో చదివారు, ఏ సంవత్సరం చదివారు, అలాగే మీ మార్క్స్ ఎన్ని వచ్చాయి, మీ పర్సంటేజ్ ఎంత, మీకు లొకేషన్ ఎక్కడ, ఇలాంటివన్నీ కూడా అడుగుతారన్నమాట అండి. వీటన్నిటిని కూడా అంటే 10th అయిన తర్వాత IT అనుకోండి, IT ఎక్కడ చదివారు, అలాగే డిగ్రీ ఎక్కడ చదివారు, పర్సంటేజ్ ఎంత, లొకేషన్ ఏంటి, అలాగే పీజీ చేస్తే పీజీ ఎక్కడ చేశారు. ఎందుకంటే అందరూ ఒకే డిస్టిక్లో మొత్తం ఎడ్యుకేషన్ అంతా చేయాలని లేదు కదండి, ఒక్కొక్కరు ఒక్కొక్క చోట చేసి ఉండొచ్చు. అంటే ఒకరు 10th ఒక చోట చేసి తర్వాత ఇంకొక చోట డిగ్రీ చేసి అలా కూడా చేసి ఉండొచ్చు కదండి. అందుకే లొకేషన్ ఎక్కడ అని అడుగుతారన్నమాట అండి. ఇవన్నీ కూడా మనకి సచివాలయం సిబ్బంది వాళ్ళు వచ్చి మనకి ఇవన్నీ కూడా డేటా తీసుకోవడం అయితే కనుక జరుగుతుంది అన్నమాట అండి. సో వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి అయితే కనుక మళ్ళీ జరిగే ఈ సర్వేలోని మీరు ఎలాంటి మిస్టేక్స్ చేయొద్దు. ఖచ్చితంగా మీ డీటెయిల్స్ని అంటే మీకు ఎలా ఉందో అలాగే ఇవ్వండి. మీ పర్సంటేజ్ ఎక్కువ చెప్పడం అని తక్కువ చెప్పడం అని అంటే చూడండి, ఇయర్ ఆఫ్ పాసింగ్ కూడా జాగ్రత్తగా చూసుకొని సర్టిఫికెట్ మీద ఉన్న డేటు, ఆ డేటుని, మంత్ని, ఇయర్ని ఇవ్వండి. ఎందుకంటే మీరు ఏ మిస్టేక్స్ చేసినా తర్వాత ప్రాబ్లం అవుతుంది. కరెక్ట్గా ఇవ్వండి. అలాగే దీనికి సంబంధించి లాంగ్వేజ్ కూడా అడుగుతారన్నమాట అండి. లాంగ్వేజెస్, ఎన్ని లాంగ్వేజెస్ మీకు తెలుసు? తెలుగు, హిందీ, ఇంగ్లీష్, ఈ మూడాట్లో మీకు ఏ లాంగ్వేజెస్ తెలుసు, ఏ లాంగ్వేజ్ వచ్చి, ఇంకేమైనా లాంగ్వేజెస్ వచ్చా? అలాగే మీరు ఇంకా ఏంటంటే కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా? కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే కనుక మీరు కంప్యూటర్లో ఏ కోర్స్ ఏమైనా చేసి ఉన్నారా, లేకపోతే నార్మల్గా నేర్చుకొని ఉన్నారా? అలాగే మీకు ఇంకా టైపింగ్ ఏమైనా వచ్చా? టైపింగ్ ఏమైనా వస్తే కనుక ఏమైనా ఇలాంటి ఎక్స్ట్రా క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు కూడా మీరు ఆ సర్టిఫికేట్స్ని మీరు ఒకసారి చూపించి వాళ్ళకి చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఓన్లీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్సే కాదండి, వీటికి సంబంధించిన కంప్యూటర్ నాలెడ్జ్ సంబంధించిన సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా సర్వేలోనే మీరు ఉన్నాయని చెప్పి చేయించుకోండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అయితే కనుక ఆగస్టు 1వ తారీఖు నుంచి మనకి స్టార్ట్ అయిందన్నమాటని. ఇది ఎప్పుడు క్లోజ్ అవుతుందో మనకు తెలియదు. సో అందుకే దీన్ని అయితే కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ సర్వేలో పాల్గొని ఈ సర్వేని సక్సెస్ఫుల్గా కరెక్ట్గా, మెయిన్ ఏంటంటే కరెక్ట్గా మీ డేటాని అక్కడ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇది 26 జిల్లాల్లోని కండక్ట్ చేస్తున్నారన్నమాట అండి సచివాలయం సిబ్బంది వారు. సో వారు వచ్చినప్పుడు మీరు ఇంటి దగ్గర ఉండడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే సర్వే అప్పుడు మీరు ఇంటి దగ్గర లేకపోతే మళ్ళీ మీరు సచివాలయంకి వెళ్ళాల్సి వస్తుంది తప్ప మళ్ళీ మీకు ఇక్కడికి వచ్చి సర్వే తీసుకుంటారంటే కనుక అది కొంచెం కష్టమే కదండి. అధికారులు ఇంటికి వచ్చినప్పుడు మీరు చేయించుకోవాలనుకున్నప్పుడు అంటే ఏమైనా జాబ్లు అలాంటి ఏమైనా ఎక్కడైనా పని చేసుకోవడం, జాబ్లు అలాంటి వాటికి ఊర్లు వెళ్ళడం చేసిన వాళ్ళైతే కనుక కొంచెం ఈ సర్వే స్టార్ట్ అయింది కనుక మీరు ఇంటి దగ్గరే ఉండడం మర్చిపోకండి. ఒకవేళ లేదు ఎమర్జెన్సీగా వెళ్ళాలనుకున్నప్పుడు మీరే సచివాలయంకి వెళ్ళి మీ దగ్గరగా ఉన్న మీ డేటా ఎక్కడైతే మ్యాపింగ్ అయి ఉన్నారో ఆ మ్యాపింగ్లోని మీ సచివాలయం సిబ్బందికి మీ సచివాలయంకి వెళ్ళి అక్కడ మీరు చేయించుకొని మీ ఎమర్జెన్సీని చెప్తే కనుక వాళ్ళు చేసే అవకాశం ఉంటుందన్నమాట అండి. అలాగే దీనికి మ్యాపింగ్ కంపల్సరీ అన్నమాట. మీరు ఎక్కడో ఊర్లో మ్యాపింగ్ అయిపోయి ఇక్కడ వచ్చి మేము చేస్తాను సర్వే అంటే కనుక అలా తీసుకోరండి. ఎందుకంటే సచివాలయంలోని మ్యాపింగ్ అయ్యి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయిన వాళ్ళకి అక్కడ డేటా వచ్చేస్తుంది కనుక అలాంటి వారు ఎక్కడ మీరు మ్యాపింగ్ అయి ఉన్నారో అక్కడే చేయించుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కానీ తెలిస్తే నేను వీడియో రూపంలో మీ ముందుకు వస్తానండి. ఈ సర్వేని అయితే కనుక ప్రతి ఒక్కరూ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోండి. ఈ వీడియోని మీ వాళ్ళందరికీ కూడా పంపించడం మర్చిపోకండి. ఎందుకంటే మనం పెట్టొద్దు, పెట్టే దారి చూపిద్దాం. మరి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ వాళ్ళందరూ పంపించండి. కొంచెం మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి కొంచెం.